మన దేశం నుంచి చైనాకి మిర్చి ఎగుమతవుతున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ మధ్య కాలంలో 2-3 రోజుల కిందట మిర్చి దాదాపుగా కొన్ని కంటైనర్లు రిజెక్ట్ చేయబడ్డాయన్న విషయం ఆంధ్రజ్యోతిలో విని మిర్చి వ్యాపారులంతా అవాక్కయ్యారండి. ఆ తర్వాత దానికి సంబంధించినటువంటి అప్డేట్ ఏమీ దొరకలేదు. కానీ ఇవాళ దానికి సంబంధించినటువంటి అప్డేట్, ఆ వార్త నిజమనేటటువంటి అప్డేట్ ఒకటి దొరికింది. దాని మీద మనం విశ్లేషణ చేద్దాం. చైనాకి ఎగుమతైన మిర్చి కంటైనర్లు 60 తిరస్కరణకు గురైనట్టు అక్కడ చైనాలో నాణ్యతా ప్రమాణాల విషయంలో తనిఖీలు చేసేటప్పుడు పురుగు మందుల అవశేషాలు చాలా ఎక్కువగా ఉన్నట్టు ముఖ్యంగా ఆంధ్రజ్యోతి పేపర్లో ప్రకటన వచ్చి 3 రోజులు దాటింది. తర్వాత మరుసటి రోజు ఫాలోఅప్ వార్త కూడా ప్రకటించడం జరిగింది. ఆ రెండు వార్తల మినహా ఇక ఏ పత్రికల్లో కూడా దీని గురించి సమాచారం వచ్చిన దాఖలాలు లేకపోవడం వల్ల కొంచెం అయోమయం నెలకొని ఉన్నదండి రైతుల్లోనూ వ్యాపారస్తుల్లోనూ. పోతే జాతీయ పత్రికల్లో, కొన్ని ఇంగ్లీష్ బిజినెస్ పత్రికల్లో దేంట్లో కూడా ఇంతవరకు ఈ వార్త అనేది రాకపోవడం విశేషం. దానివల్ల నిజంగా ఈ తిరస్కరణ విషయం నిజమా కాదా అనేటటువంటి ఊహాగానాలు కూడా వచ్చాయి. చాలామంది ఆ వార్త కరెక్ట్ కాదేమో అని కూడా నా వీడియో కామెంట్ల కింద చెప్పారు. నువ్వు తెలిసి తెలియక చెప్తాండవు అది ఇదని కూడా కొంచెం దుర్భాషగా మా కామెంట్లు పెట్టిన సందర్భాలు కూడా ఉన్నాయండి. నాకు కూడా ఈ ఆంధ్రజ్యోతి పేపర్లో వచ్చింది నిజమేనా కాదా, నేను కూడా ఆంధ్రజ్యోతి పేపర్ న్యూస్ ఆధారంగా చేసుకుని వీడియో చేశాను, అది నిజమా కాదా అనేటువంటి ఒక అనుమానం అయితే వచ్చింది. అయితే ఇప్పుడు తాజాగా ఈ విషయం మీద ఇక్కడ నుంచి మిర్చి ఎగుమతి చేసిన వ్యాపారస్తులే నిన్నటి రోజున గుంటూరులో ఆ వార్తని నిజమా అనే విధంగా కన్ఫర్మ్ చేయడం అయితే జరిగింది. దానివల్ల ఈ వార్త నిజమేను అన్నటువంటిది కన్ఫామ్ అయిపోయింది. నేను కూడా వీడియోలో ఆంధ్రజ్యోతి రావడం, ఆంధ్రజ్యోతిలో అంత నమ్మకంగానే ఉంటుంది వార్త, ఇది కూడా అలాగే అనిపించింది. అదే కాకుండా ధైర్యంగా వార్త ప్రచురించినటువంటి ఆంధ్రజ్యోతిని ఆ గుంటూరుకు చెందిన స్టాఫ్ రిపోర్టరు చాలా గట్స్ ఉన్నాయని చెప్పాలండి. నేషనల్ పత్రికల్లో రానాది, ఏపీలో కూడా ఏ దినపత్రికలో రానాది ఆంధ్రజ్యోతిలో ప్రకటించడం అనేది చాలా గొప్ప విషయం. ఇప్పుడు దాన్ని అంతా పక్కన పెట్టేస్తే మిర్చి ఎగుమతిదారులు ఏమని చెప్తున్నారు, వాళ్ళ అభిప్రాయాలు చెప్తాం. మిర్చి సాగులో పురుగు మందుల నియంత్రణ తప్పనిసరి చేయాలని మనం ఇక్కడ నుంచి పంపించినటువంటి కంటైనర్లను ర్యాండమ్గా పరీక్షించిందంట చైనా. ఈ వార్త అయితే ఈనాడులో వచ్చిందని దినపత్రికలో. మిర్చి ఎగుమతిదారుల అధ్యక్ష సంఘానికి సంబంధించిన సాంబశివరావు రామకృష్ణ వీళ్ళ అధ్యక్షతన సమావేశంలో చర్చలు జరుపుతూ ఉన్నారు. ఫోటోతో కూడా వచ్చింది. మిర్చి సాగు విషయంలో ఎక్కువ మోతాదులో పురుగు మందులు వాడకుండా నియంత్రించాలని మిర్చి ఎగుమతిదారుల సంఘం అయితే రైతులకు విజ్ఞప్తి చేసిందండి. ఇటీవల చైనాకి ఎగుమతి చేసిన మిర్చిలో నిర్దేశిత ఉండాల్సిన పరిమాణం కంటే ఎక్కువ శాతం పురుగు మందుల అవశేషాలు ఉన్నట్టు చైనాలోని కస్టమ్స్ అధికారులు గుర్తించి కొన్ని కంటైనర్లను తిరస్కరించడం అనేది జరిగింది. భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా ఉండాలంటే ఏం చేయాలనే దాంట్లో ఎగుమతిదారులు మిర్చి యార్డులోని చిల్లీ అసోసియేషన్కి సంబంధించినటువంటి Export Association of India కార్యాలయంలో నిన్నటి రోజున సమావేశం అవడం జరిగింది. అయితే దాదాపుగా 20,000 కంటైనర్లని ఎగుమతిదారులు పంపిస్తే మన దేశం నుండి విదేశాలకి, అందులో కేవలం 60 లోపు కంటైనర్లనే నిరాకరించడం జరిగిందని చెప్పేసి మిర్చి ఎగుమతిదారుల సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు సాంబశివరావు, రామకృష్ణ గారు ఇద్దరు కలిపి వెల్లడించారండి. వారు చెబుతూ చైనాకి ఎగుమతి చేసిన ఎన్ని కంటైనర్లు తిరస్కరించారు చైనా నుంచి అనేది స్పష్టత లేదని వారు కూడా చెప్పారు. సాధారణంగా ఐరోపా దేశాలకు సంబంధించినటువంటి దేశాలు ఈ తరహా నిబంధనలను అమలు చేస్తూ ఉంటాయి, కానీ చైనా నుంచి అయితే ఇదే మొదటిసారి ఇలాంటిదని చెప్పి చెప్పారు. భవిష్యత్తులో ఇలాంటి పరిస్థితులు తలెత్తకుండా చర్యలు తీసుకోవాలని చెప్పేసి, దీనిపై రైతులైతే ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదంటూ ప్రస్తుత పరిస్థితుల్లో చైనా ప్రభుత్వం ఆహారం, ఆరోగ్యం నిబంధనలు కఠినతరం చేసినందువల్లనే ఇలాంటి ర్యాండమ్గా కొన్ని కంటైనర్లని నమూనాలు తీసి పరీక్షలు చేసి చేస్తూ ఉంది. గతంలో చైనా అయితే 2 లక్షల టన్నుల మిర్చి ఎగుమతి అయ్యేది. ఈ ఏడాది అయితే 3 లక్షల టన్నులు ఎగుమతి జరిగింది అని చెప్తున్నారు. పెద్ద మొత్తంలో ఎగుమతి అయిన మిర్చిలో పురుగు మందుల అవశేషాలు ఉన్నాయని చెప్పేసి తిరస్కరించింది. మనం పంపించిన కంటైనర్లలో తిరస్కరించిన కంటైనర్ల సంఖ్య చాలా చాలా తక్కువ అని చెప్తా ఉన్నారు. గుంటూరు, ఖమ్మం, చెన్నై ఇతరత్ర ప్రాంతాల నుంచి చైనాకి మిర్చి ఎగుమతులు అయితే జరుగుతూనే ఉంటాయి. ఒక గుంటూరు నుంచే తిరస్కరించబడిందా, ఇతర యార్డుల నుంచి కూడా తిరస్కరించబడిందా అనేటటువంటి సమాచారం అయితే పూర్తిగా లేదు. సాధ్యమైనంత వరకు అక్కడ వెళ్ళిన మిర్చి మళ్ళీ తిరిగి వచ్చే అవకాశం ఉండదని చెప్తున్నారు. అంతగా ఆ కంటైనర్లలో మిర్చిను ఇక్కడికి పంపితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్లాల్సి ఉంటుంది. పురుగు మందులు వాడకుండా మిర్చి సాగు చేసే రైతులకు కేంద్ర ప్రభుత్వం ప్రోత్సాహకాలు ఇస్తే గనక నాణ్యమైన పంట చేతికి వస్తుంది. ఆ సరుకు ఆధారిత ఉత్పత్తుల విలువని అధిక విలువకి అమ్ముకోగలిగితే రైతుకు మేలు జరుగుతుందని చెప్తా ఉన్నారు. ఈ యొక్క సమావేశాన్ని ఆంధ్రజ్యోతిలో కూడా ప్రచురించడం జరిగింది. ఆ సమావేశంలోని ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, ఎగుమతులు పెరిగినా కూడా ధర ఎందుకు పెరగలేదనే విషయానికి వస్తే, చైనా దేశానికి ఏటా 2 లక్షల టన్నుల మిర్చిని ఎగుమతులు జరుగుతూ ఉంటాయి ప్రతి ఏటా. ఈ విషయాన్ని నేరుగా సాంబశివరావు, రామకృష్ణ గారు తెలిపారండి. అయితే ఈ సంవత్సరం 3 లక్షల టన్నుల మిర్చి కంటే ఎక్కువగా ఎగుమతి అయిందని, ఇందుకు కారణం చైనాలోని 2 ప్రాంతాల్లో ప్రతికూల పరిస్థితులే అని చెప్పారు. ఒక ప్రావిన్స్ లో మిర్చి విస్తీర్ణం పూర్తిగా తగ్గించేయగా, రెండో ప్రావిన్స్ లో అంటే చైనాలో ప్రకృతి విపత్తుల కారణంగా మిర్చి రైతులకి నష్టం ఎక్కువ రావడం వల్ల మన దేశం నుంచి మిర్చి ఎక్కువగా దిగుమతి చేసుకోవడం జరిగిందని చెప్తున్నారు. ఈ కారణంతో మిర్చి ఎగుమతులు పెరిగాయే తప్ప మార్కెట్ ధర అయితే పెరగలేదని చెప్తా ఉన్నారు. వాస్తవానికి మిర్చి ధర ఎక్కువగా ఉంటేనే ఎగుమతిదారులకు సులభంగా టర్నోవర్ అవుతుందని, పూర్తిగా లాభాలు వస్తాయని ఆయన అయితే చెప్పడం జరిగింది. మొత్తానికి ఏది ఏమైనా ఈ మిర్చి ఎగుమతుల తిరస్కరణ విషయంలో ఇంకా పూర్తిగా అప్డేట్ రావాల్సి ఉందండి. ఆ అప్డేట్ రాగానే మళ్ళీ మనం ఒక వీడియో చేద్దాం. ఆ వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.